అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
సూర్యా ఎక్కడున్నావు రా?
ఆ.
నేను ఎక్కడ సాగు
రామయ్యవే రామ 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 రాఘవ రామ రామ.
రామ రాఘవ రామ రామ.
ఇద్దరు కొడుకులైన ఈగా ఫకీరు వద్ద ఇక నా ముసలమ్మ మాత్రం వచ్చిన పెడుతుంది కాబట్టి ఆ యొక్క ఇద్దరు కొడుకులు ఆస్తి అంతస్తులు తీసుకున్నారు. ముసలమ్మ సంపాదించిన ఆస్తులు తీసుకున్నారు, కూలి వేల పైసలు తీసుకున్నారు.
ఏందయ్యా ఏందయ్యా ఎందుకు పిలిచావు?
అరే సూరయ్య, ముసలమ్మ మీ అమ్మ మైసమ్మ వచ్చింది.
ఆ. అవును.
అయినా ముసలమ్మని బాధ పెట్టి కొట్టరాని కొట్లు పెట్టి కొట్టి అతని దాని గర్భంలో జన్మించి మంచిగా అరుచుకోలేక అది కూలి కూలి వేల పైసలు తీసుకుంటున్నారు.
ఆ. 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 ఆ.
మీరు అన్నం పెట్టకుండా బాధ పెడుతున్నారు.
ఆ.
వచ్చి ఏడుస్తున్నది ఇక్కడ.
ఆ.
ఎందుకు మీరు చేసేది?
అది తెచ్చుకున్న పింఛన్ పైసలు నాకు ఇస్తలేదు, మా అన్నకి ఇస్తాను.
వచ్చిందా బాంచను? బక్కలంజ కొడుకు వచ్చిందా?
వచ్చాడు సూర్య సూర్య
బక్కలంజ కొడుకే బాంచను గాడే బాగా బాగా గుంజుకుంటాడు బాంచను, కానీ కానీ ఇరగదండు బాంచను.
సారయ్య
ఓ ఏంది బాంచని ఎందుకు పిలిచి
అగో ఈ లంజ కొడుకు అయితే నిలబడి జుట్టే బట్టి పడుతుందండి వీడు.
సారయ్య
ఏంది అయ్యా?
సరే మరి మీరు తల్లిని కొట్టి
ఆ.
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 తల్లిని తిట్టి కన్న తల్లినే తప్పసరి నీ మాట్లాడుతున్నంటే పింఛను పైసలు తీసుకోవడం ఎందుకురా?
ఔ. ఆ.
నేను తీసుకుంటలేను.
ఆ.
అవే కాదు, కూలి చేసిన పైసలు మాత్రం తీసుకుంటున్నారు.
ఆ.
తెలుగా ప్రాణాలు ఓడిసేదా కన్న తల్లిని మీరు కొడతారా సూరయ్య గారు?
ఆ, ఆ, ఆ,
నచ్చుని
కన్న తల్లి అంటే ఏంటి? కన్న తల్లి కన్న తల్లి అంటే దేవతలు వాళ్ళు. కన్న తండ్రి అంటే దేవుడు, కన్న తల్లి దేవత.
ఆ. ఆ.
ఆ.
దేవుళ్ళు అని చూసుకోరా? ఎక్కడి నుంచి పుట్టినరా మీరు?
ఔ.
ఏంటి పుట్టినరా మీరు?
అయితే
ఆ దేవుడు పైనుంచి కిందేసిరా మిమ్మల్ని?
ఆ.
కన్న తల్లి కన్న తల్లి కంటేనే కన్న మీరు పుట్టిండ్రు.
అక్కడ కూర్చోబుజ్జి.
కన్న తల్లి కన్న తండ్రి వాళ్ళు కంటేనే మీరు వచ్చారు.
ఆ.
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 తల్లిని కోసం ఉంచుకుంటారా? తండ్రి కోసం ఉంచుకుంటారా? ఎంత పాపం ఇది.
అమ్మ.
అవును
కొడుకులనంటే ఇద్దరిని ఒక్క తరక చూసుకోవాలి బాంచను. పింఛను పైసలు వస్తే చెరొక్క వెయ్యాలి కానీ అన్ని వానికే ఇస్తే ఎట్లా, నేను ఎట్లా బతకాలి మరి?
అగ చూసినావా
ఆహా
అందుకే మా అవ్వ నిరుగా కొట్టింది.
లంజ కొడుకులు చూసినావా? వాళ్ళు అద్దెకారు లంజ కొడుకులు పాంచని వాళ్ళు.
ఆ.
వాళ్ళని రాజు ఏం చేసిండు కదా, బుద్ధి చెప్పమని నేను తీసుకొచ్చిన కొడుకులని.
ఆ.
బుద్ధి చెప్పమంటే గుర్రాలు కొట్టే హాంట్లతోటి యాభై చెట్ల కట్టేసి కొడతాండు ఈ ముండ కొడుకు. నా కన్న కడుపు నా కన్న కడుపు ఆగుతుందా? నా కన్న ఇవాళ ఎన్ని యాభై చెట్టుకి ఎన్ని రోజులు పాలు పోసినా చేదే వింటానవా? తానైనా తప్పకైనా తన చేంట్లో పండాలి. ఎడ్డివాడైనా గుడ్డివాడైనా తన కొడుకు కావాలి. నా కొడుకు నాకు నా నా తీగకు నా కాయ బరువా? రాజా నేను బుద్ధి చెప్ప నేనంటే నా కొడుకుని గుర్రాలు కొట్టి హండ్రెడ్ తోటి మాత్రం కింద పడేసి తంతాను, గుత్తాను, చెట్ల కట్టేసి కొడతాను. వాళ్ళంజ కొడుక, వాళ్ళంజ కొడుక, నీకు తల్లి లేదు తండ్రి లేదు అరే నీకు తల్లి నీ అరే నీ ఘోష చక్కగా లేక మీ నాయన మా అర్జున్ సోల ఇండ్లలో అడక తింటాడు.
ఏ
నీ ఘోష చక్కగా లేక మా అర్జున్ సోల ఇండ్లలో అడక తింటాడు.
ఏ మైసమ్మ ఎవరంటున్నావు?
నా ఇంటికానే మూడు రోజులు తిన్నాడు నీ మీ అయ్యా, మీ చెల్లె, మీ అయ్యా, మీ తమ్ముడు. మూడు రోజులు నేనే సాధిన. ఏదో బుద్ధి చెప్పరు లంచ కొడుకంటే కొడుకులో కొడతాను నీ అన్న మాట మీ నీ మాట మీ తందునా
కానీ మైసమ్మ ఈ మాట ఎవరినంటున్నావు?
ఎవరు
నీ నీ అన్న మాట మీ తందునా లంచ కొడుక నా కొడుకులో కొడతావురా నువ్వు?
మైసమ్మ
నీ కొడుకు నీ అయ్యని నువ్వే దాదుకుంటలేవు, నీ తమ్ముడు నువ్వే దాదుకుంటలేవు, నీ చెల్లెని నువ్వే దాదుకుంటలేవు.
ఏ
ఇంట్లోకి వెళ్ళి ఎలా కొట్టావు? నీ పెండ్ల మాటలు నీ పెండ్ల కాళ్ళు వంగబడి మొక్కుతాను లంచ కొడుక.
ఈ ముసలు చూసావా? ముసల్ది నా కొడుకులు ఇద్దరు కొడుకులు అన్నం పెడతలేరు, నా కొడుకులు నాకు నచ్చుకుంటలేరు వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు దొరకబడి అంత కోపం వస్తుంది నాకు, కోపం వస్తుంది.
ఏ ముసలమ్మ,
మరి ఏం చేయాలి లంచ కొడుక? ఈడ ఉంటే ఈడ ఉంటే కొడతాడు కావచ్చు. నాలుగు మాటలు తిట్టే నా ఇంటికి నేను పోతాయి.
ఆహా చూసావా ముసల్ది కాళ్ళు పట్టుకొని నా కొడుకు ఆ కొడుకు బుద్ధిగాని చెప్పమన్నది, ఇద్దరి కోడలకు బుద్ధిగాని చెప్పమన్నది. ఆ చెప్పాను కూడా దానికి మాట చెప్పినాను, దాన్ని పాపము అని నేను దగ్గర తీస్తే కాళ్ళు పట్టుకుని ఏడ్చాది. ఇద్దరు కొడుకులు రప్పించి వాళ్ళ బుద్ధిగానని చెప్పి రెండు దెబ్బలు వాళ్ళు యాభై చెట్టు కట్టేసి వాళ్ళకు బుద్ధి రావాలని మనిషికి రెండు దెబ్బలు కొట్టా. అది లేచి నన్నే రివర్స్ అయి తిట్టినది. మా బాపనిగా సుమశీల మహారాజు, మా తమ్ముడు మా చెల్లెనిగా వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయి ఆ యొక్క ఆట ఒకటి అర్జెన్సు ఇళ్ళల్లో తిరుక్కుంటూ ఆడుకొని తింటున్నట వాళ్ళు. అది మరి ఈ మాట నిజమా కాదా? ఇక నా భార్య శశికాడికి వెళ్ళిపోయి శశిరేఖాడికి వెళ్ళిపోయిన తర్వాత నా భార్యతో చెప్తాను తప్పనిసరి. రామయ్య వే రామయ్య వే రామ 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 రాఘవ రామ రామ. బాబా శశిరేఖ,
ముఖమంతా మార్చుకుని వచ్చావండి. కూసో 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 కూసో, ముఖమంతా మార్చుకుని వచ్చిండు.
శశిరేఖ,
ఎందుకో ఎందుకో మరి ఏమైందండి?
నేను ఎట్లా చెప్పాలి, నేను ఎలా చెప్పాలి? అయినా అర్ధ జిల్లాలకు వెళ్ళి ఆ ముసలమ్మ మైసమ్మ వచ్చి నా కొడుకులను కొడుతున్నారు, నా కొడుకులను తిడుతున్నారు, నా కోడలు కొడుతున్నారు అని బుద్ధిగానే చెప్పమని వచ్చి నా కాలు పట్టుకున్నది. కాలు పట్టుకున్న తర్వాత వాళ్ళ ఇద్దరి కొడుకుల సూరయ్యని సారయ్యని ఇద్దరిని పిలిపించాను. వాళ్ళ ఇద్దరి కోడలు పిలువరంపి వాళ్ళకు బుద్ధిగానే చెప్పాలని, తల్లిదండ్రికి అన్నం పెట్టద్దారా, తల్లిని దూరం అంటారా, తల్లిని దూరం అంటారా అని ఆట మాట ముచ్చట మాట్లాడి వాళ్ళ యాప చెట్టు చెట్టు ఒక యాప చెట్టు ఉంటుంది, యాప చెట్ల కట్టేసి మనిషికి రెండు దెబ్బలు కొట్టా. రెండు దెబ్బలు కొట్టాక తర్వాత ఆ ముసలిది రివర్స్ అయి, ఏమిరా నువ్వు తల్లికి అన్నం పెట్టలేదు, నువ్వు చెల్లెకి అన్నం పెట్టలేదు, నువ్వు తమ్మునికి అన్నం పెట్టలేదు, మీ తమ్ముడిని చెల్లెని తండ్రిని దూరం అని పంపిస్తే ఎక్కడో తిరిగి వచ్చి మా అర్జెన్స్ వీళ్ళకి వచ్చి అన్నం వరకు తింటాను నేను మూడు రోజులు అన్నం పెట్టబట్టి నా కొడుకు నా కొడుకులు కొడతావా, నా కొడుకులు ఎందుకు కొడతావా అని నన్ను రాని మాటలు అన్నది.
నిన్ను చంపేసిందా?
ఇక నా తిట్టరాని తిట్టి తిట్టినాది, అనరాని మాటలు అన్నది, ఎన్నో మాటలు అన్ని నా పైకి కచ్చిన పైకి వచ్చి తను వచ్చింది. నన్ను
అయ్యో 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 అయ్యో.
వచ్చి నన్ను మాట్లాడకుండా తర్వాత మళ్ళీ ఎమ్మడి వెళ్ళిపోయింది. అది నాకెంత అవమానం. ఇక నా కూర్చుంటే వెయ్యి మంది, లేస్తే వెయ్యి మంది, వేలాది మందితోటి ఇక రాజ్యం దేశం వెళ్ళుకుంటా నేనున్నాను. ఆ ప్రజలు చూడంగా, ఊళ్ళో ప్రజలు చూడంగా వచ్చి తాత ఆ మైసమ్మ నా కాలుతో తనొచ్చింది, చేతులు కొట్టొచ్చింది. కానీ మా బాపు, మా చెల్లె, మా తమ్ముడు ఇక నా అర్ధ జిల్లాలో అడక తిన్నాడట, అడక తింటున్నాడు కాబట్టి మరి నిజమా కాదా చూసిరాపు.
కూసో, నేను చెప్తా.
అవును.
ఇగో నువ్వు బాధపడకు, నువ్వు కష్టపడకు, నేను మంచి ముచ్చట చెప్తా.
ఏమని?
ఉప్పు పోసి కత్తి మెత్తగా నూరినా, ఇదిగో నీ చేతికి ఇస్తున్నాను.
మెత్తగా ఏం చేయాలి?
కత్తి నీకు ఉప్పు పోసి కత్తి మెత్తగా నూరి ఇదిగో నీ చేతికి ఇచ్చినాను.
అవును, అది ఊళ్ళో ఉన్న గొడ్డు.
నీ చేతికిచ్చి నీ కత్తి పట్టుకొని శివుని గుడికి ఆడిపోయి మీ బాపును చంపిరావు, మీ తమ్మిని చంపిరావు, మీ చెల్లిని చంపిరావు, మీ తమ్మిని చంపిరావు, ఓ సావక చల్లగా పోతే ఓ ఇప్పుడు ఓ రాజా, ఈ గంట ఓ రాజా, పాము పిల్ల పాము అవుతాడు, పొట్టేలు పిల్ల తేలైతాడు. ఓ సావక చల్లగా పోతే చల్ల గురి ఎలా తీస్తాడు, నన్నే చంపుతాడు, నన్నే చంపుతాడు. ఓ రేపే వస్తాడు వస్తాడు రాజా, ఓ నిన్నే చంపుతాడు, నన్నే చంపుతాడు,
అంతే.
ఉప్పు పోసి కట్టి మెత్తగా మీ చేతికి ఇచ్చాను.
మీ తమ్ముడు పెద్దోడైతే
మీ తమ్ముడు చావక చల్లకపోతే వాడు పెరిగి పెద్దవాడైతే సల్లకులు ఇలా తెచ్చాడు, నిన్నే చంపుతాడు, నన్నే చంపుతాడు.
ఆహా. అవును అవును. ఆహా.
మీ చెల్లె చావక చల్లకపోతే మీ చెల్లె పెళ్లి చేయాలి, దానికి కట్నం ఇవ్వాలి.
ఆ. అవును
దాని కట్నం ఇవ్వకుండా మీ చె మీ తమ్ముడికి పాలు బాగా మంచి పెట్టకుండా మీ బాపుని మీ చెల్లెని శివుని గుడి కాడికి అర్ధరాత్రి రెండు గంటల రాత్రికి రెండో పుస్తకం కప్పుకొని కత్తి చేత పట్టుకొని ఆ శివుని గుడి కాడికి పో.
అవును. వెళ్ళి ఆహా. అవును.
ఆ శివుని గుడి కాడికి పోయి ముగ్గురు సోటుగా పంటారు, మెత్తగా పండుకుంటారు.
పండుకుంటారు. ఆ.
ఈ కత్తితోటి మొదలు మీ బాపు నరుకు, తర్వాత మీ తమ్మిని నరుకు, తర్వాత మీ చెల్లె నరుకు, ముగ్గురు నరికి ఆ శివుని గుడి వారేసి సప్పుడాకు వచ్చి మన ఇంట్లో మళ్ళీ సప్పుడాక ఉంటారు.
అవును అవును. ఆ. చెల్లె నరుకు. ఆ. అవును.
అవునా?
నిన్ను మించిన
నిన్ను మించిన రాజు లేడు, నిన్ను మించిన రాణి లేదు,
నిన్ను మించిన
నిన్ను మించిన రాణి లేదు.
నా భార్య, నా శశిరేఖ, నా దేవత. ఆహా, అంతేనా?
పో.
అవును. నా బంగారు, నా బంగారు.
కానీ నీ మాట వింటేనే పొల్లా నిన్నాదరితూతా, నీ మాట వింటేనే పొల్లా నిన్నాదరితూతా, నీ మాట వింటేనే పొల్లా.
చెప్పినట్టు వింటాను, చెప్పినట్టు వింటాను, చేతి కింద ఉంటానే, చెప్పినట్టు వింటాను,
చేతి కింద ఉంటావో చెప్పినట్టు వింటావా?
అయినా
చేతి కింద ఉండాలి,
శశిరేఖ శశిరేఖ ఏంటి ఏంటి నా
ఉండాలి, చెప్పినట్టు వినాలి, పెట్టిందే తినాలి, పోసిందే తాగాలి, పెట్టిందే తినాలి.
పోసిందే తాగాలే, పెట్టిందే తినాలే.
ఇయ్యబోయ్యా రెండు గంటల రాత్రికి అర్ధరాత్రి వెళ్ళిపోవాలి.
అవును. ఆహా.
కానీ నా భార్య చెప్పినట్టే అర్ధరాత్రి నిద్రపోతూ కలిగే గాంధారి మా అందరు వినడదుగా అడవుడు దాని కత్తి పట్టుకొని నా భార్య చెప్పినట్టే ఆ శివుని గుడి కాడికి వెళ్ళిపోయి మా బాపుని నరుకుతాను.
అవును. ఆహా. అవును. ఆహా. అవును.
మా బాపుని నరికి అడవుడు తమ్ముడిని చెల్లి ముగ్గురిని నరికి వస్తాను తప్పొస్తాను.
ఆ. ఆహా.
భార్య మాటలు పట్టుకొని ఆ కత్తి చేతిలో పట్టుకొని ఇక ఎలా వస్తున్నాడు.
అవును. ఆహా.
నేను ఎప్పుడే ఆ శివుని గుళ్ళో ఆ శివుని గుళ్ళో అన్నం పడుకొచ్చి నా పిల్లలకు పెట్టాను.
అవును. ఆహా.
శివుని గుళ్ళో నేను నిద్రపోయాను.
అవును.
ఇటు కొడుకు ఇటు బిడ్డ మధ్యన నేను ఆ చూసుకుంటూనే ఉంటున్నాను.
ఆహా.
తెల్ల తెల్లవారుతుంది కదా.
ఆహా.
ఆ కత్తి చేతిలో పట్టుకొని వచ్చింది నా కొడుకు అని నాకు తెలియదు.
తెలియదు నాకు.
మేము నిద్రపోయినాం కదా, ఆ కత్తి ఆ వెన్నెల పిన్నాడ పోసే వెన్నెల కాస్తున్నది.
ఆ. ఆహా.
మా చక్కగా ఆ కత్తి చేతులు పట్టుకొని రెండు చేతుల సమాజి నన్ను కొట్టబోతున్నాడు.
ధమాంచి
ఒరే సోదరు మహారాజా,
కార్తీక. అవును కొడుక,
ఏయ్, నీ ప్రాణం తీయడానికి వచ్చాను.
ఎందుకు ఈ కత్తితోటి మమ్మల్ని ఎందుకు నరకపోతున్నావురా?
ఒరే, మా పరువు మా పరువు పోతుంది, మా ఇజ్జత్ పోతుంది. ఇక నా ఆ చర్చ వీళ్ళకి వచ్చి అడుక్కుని తింటున్నావు. ఇక నా నువ్వు చేయబట్టి అయినా నా భార్య శశిరేఖ ధర్మతల్లి చెప్పింది, నా ప్రేమ గల్లటువంటి భార్య చెప్పింది మిమ్మల్ని నరకమని.
అవును
తప్పనిసరి నీ ప్రాణం ఇస్తాను. విడుదల విడుదల.
నాయనా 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 కార్తీకు కార్తీకు, ఈ కత్తి చేతులు పట్టుకొని రెండు చేతులు నన్ను నరకబోతున్నావు. నా ఇంట్లోకి వెళ్ళి బాపట్టే నేను వెళ్ళిపోయాను.
అరే
నన్ను నరకటారు నీకు న్యాయమవుతుందా కొడుక? నా కన్న కొడుకు కాదా నాయనా, నాయనా. నా కన్న కొడుకు నా కన్న తల్లి చంపుతున్నావారా? నీ చెల్లెని చంపుతావా కొడుకా? నాయనా నా కొడుకు నీ భార్య మాటలు బట్టి నాయనో నా కొడుకు నీ భార్య మాటలు బట్టి కొడుకా, నీ కాలు మొక్కుతా కాదు కొడుకు, మమ్మల్ని ఎందుకు చంపుతావురా నాయనో? నీ ఇంటికి వచ్చిల్లా నా కొడుకా, నీ పెట్టకొచ్చిల్లా నాయనో? శివుని గుళ్ళే నీ ఉల్లా నిన్నేమి అడగబోతి. నా కొడుకు అనుకోని రాజ్యమంతా ఏలుకోరా, నా కొడుకు రాజ్యం ఏలుకోట కాదురా, నీ కాలు మొక్కులే కాదురా నాయనో, నన్ను కొట్టబోకోరా నాయనా, నన్ను కొట్టకురా, నీ కన్న తండ్రిని నువ్వు చంపుతావా? నేను చిన్ననాడు రా నాయనా, నువ్వు చిన్న ఉన్నప్పుడు నేను సంకలెత్తుకొని ఉగ్గు పువ్వా నిలబెట్టి నాకొక్క కొడుకు అని
రామ రామ రాఘవ రామ
కొడుక, నువ్వు నన్ను ఇప్పుడు కత్తి అందుకొని నన్ను నీ పిల్ల మాటలు పట్టుకొని నన్ను నరకపోతున్నావు.
ఆహా
నువ్వు తొట్టెల పట్టుకొని క్యావు ఏడ్చిన క్యావు క్యావుని ఏడితే చిన్న వయసులో నిన్ను ఎత్తుకొని ముద్దాడి నన్ను సంకలెత్తుకొని నిన్ను నా కొడుకు ఏడవకుంటా ముగ్గురు ఎదురు తినిపించుకుంటా చందమామ ముద్దలు నీకు తినబిట్ట కాదు కొడుక.
అవును ఆ ఆ ఆహా
నీవా చెడు బుద్ధులు
నాయన నన్ను ఎందుకు చంపుతున్నావురా?
ఆ
నన్ను సాది పెంచిన నా పెళ్లి చేసిన నా భార్య లాగుతావురా నువ్వు.
అవును ఆహా అవును
అదే కదా నాకు కోడలు చేసి కోడలంటే బిడ్డ ప్రకారం చూసుకునే వాడవు నీవు.
ఈ ఊళ్ళో అడగ
నా భార్యని కొంగు బట్టి లాగి చేయి బట్టి లాగి మరే అయినా అందమనగా ఇక్కడికి వచ్చిన తర్వాత అర్జెంట్ అడుక్కొని తిరుగుకుంటూ నా పరువు తీస్తుంది కదా.
అవును అవును పరువు తీస్తున్నాను.
మరే నీ ప్రాణం ఇస్తాను.
అయ్యో
నీవు ఇప్పుడు చెప్తాను ఒక మాట.
అవును
ఎందుకు చెప్తానంటే మరే
బాబు, నా ప్రాణములు తీస్తే అక్కడ వదిలిపెట్టవా?
వదిలిపెట్టను.
తప్పకసారి చెల్లెని చంపుతా, తమ్ముని చంపుతా, నిన్ను చంపుతా.
అవును
అవునా కొడుక, ఒక్క ముచ్చట.
ఎవడవురా?
ఏముచ్చట?
నేను ఎన్ని రోజులు నా చచ్చిపెట్టున్నాయి,
అవును
నేను ఎన్ని రోజులు నా నా ప్రాణం పోయిందే మంచిది అనుకుంటున్నా, కానీ నా కొడుకు నా బిడ్డ లేకపోతే నేను ఎప్పుడో చచ్చేటోడురా. నేను
ఆహా
నన్ను కష్టంలో పెట్టిపోయింది నా భార్య సుభద్ర.
ఆహా
కొడుక, నువ్వు నన్ను చంపినావనుకో రారాని రాజులు వస్తారు.
ఆ అవును
నన్ను నా ప్రాణం తీసినాక నువ్వు ఇంటికి పోయినాక రారాని రాజులు వచ్చి, రాజా సుభాషల్ల రాజా, నీ ప్రాణము నీ కొడుకు తీశారా,
ఆహా
అవు
అవును
నువ్వు నన్ను ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టింది జనమంతా రాజాని రాజులకెరికే.
ఆహా
ఇప్పుడు నువ్వు నన్ను చంపితే నువ్వే చంపినావని నీ మీదనే కెచ్చేస్తారు.
అవు
అవును
వేసినాక రారాని రాజులు వచ్చి, ఏంది కార్తీక రాజా కన్న తండ్రి చంపుకున్నావా అని, నేను పంచాయతీలు న్యాయం చేసిన రాజును, నేను
అవును
అవునా
ఆహా
చక్కని కన్న తండ్రి చంపుకుంటావా అని నిన్ను అన్యాయంగా నీ ప్రాణములు తీస్తారు.
జైలు కన్నేస్తారు.
నీ భార్య రాగమైతుంది, మన సంసారం తెల్లైతుంది.
అవును ఆహా
నాయన ఇగో నన్ను చంపకుండా ఉండండి, నేను నన్ను ఎక్కడన్నా వెళ్ళి ఏ దేశమన్నా వెళ్ళిపోయి బతుకుతాను నాయన.
అవును ఏ రాజ్యమున పోయి అడక తింటా జీతం ఉండి బతుకు రాకుంటా మరి.
అవునా? మరి ఒక్క మాట చెప్తున్నా విను.
ఏం మాట?
ఏం మాట నాయన?
నా భార్యకు చెప్పకుండా ఉంటాను.
అవును
నిన్ను నీ చిన్న కొడుకుని నీ బిడ్డని ముగ్గురిని తీసుకువెళ్ళి పెద్ద అడవిలో వదిలిస్తాను.
అడవిలో. అవును
ఈ ఊరికి రాకుండా ఎక్కడన్నా వెళ్ళిపోయి బతుకు, ఎప్పుడు నాగపడదు నువ్వు. ఇక
ఆగపడద్దు చేతులు.
చేతులు చేయండి. అవును
అయినా ఎక్కడన్నా ఎక్కడన్నా పోయిన తర్వాత ఏదైనా అడక తిని బతుకు.
అవును
కానీ ఇక్కడికి రానని, నా ఊరికి రానని, మా ఇంటికి రానని నాకు చేతిలో చేయి వేసి నాకు అభయం ఇస్తే, అభయం ఇచ్చిన అనుకో తప్పనిసరి తీసుకువెళ్ళి అడవిలో వదిలిపెడతాను.
అవును అభయమిస్తే. అవును ఆహా
నాయన, నువ్వు బంగారు తండ్రి నా కొడుక,
ఆహా
నా బంగారు తండ్రి, నా కొడుకు నా బిడ్డ గురించి బతకవలసి వచ్చింది. ఇప్పుడు
ఆహా
నేను ఇట్లా ప్రమాణం చేస్తేనే నన్ను వదిలిపెట్టిపోతాను. నాకు బుద్ధి లేక, నాకు జ్ఞానం లేక తిరిగి వస్తాను నేను మళ్ళీ ఊరికి.
ముసలోళ్ళు ఇంటి కీడు.
నేను రాలేను కదా. అప్పుడు తొందరగా హడావుడిగా నాయనా కొన్ని రోజులకైనా కానీ మన రాజుల కులహ నా చేతిలో అభయం నొసంగితే తలపోయిన తెలివ కొడుక, నీ చేతిలో చేయి వేస్తున్నాను.
అవును.
నా ప్రాణం ఉన్నంతసేపు పరరాజ్యం పోయి నేను బతుకుతాను సత్తను.
ఆ
నీ సువాసేల పట్టానికి నేను అస్సలే సుందరేశ నగరానికి నేను అస్సలే రాను కొడుక, నీ చేతిలో చేయి వేస్తున్నాను.
ఆ
అవునా? చేతులు చేసినావు కదా, మళ్ళా వచ్చినావు అనుకో కత్తికొక కన్న నరుకుతాను.
అవును.
ఏనాడు చికెన్ నరికినా నరుకుతాను నేను.
మర్రి చూడకుండా వెళ్ళండి ఇక.
రాను
వెళ్ళా ఎల్రా వెళ్ళు
మర్రి చూడకుండా.
అడవిలో వదిలిపెట్టి వచ్చాను,
అని మా తమ్ముడిని చెల్లెని మా బాపు నన్ను ముగ్గురిని తీసుకువెళ్ళి పేద అడవిలో మాత్రమనగా కారణ అడవిలో వదిలించి అక్కడ అడవిలో వదిలించి ఇంటికి చేరవచ్చాను.
అడవిలో వదిలిపెట్టాను. రానే వచ్చాను ఇంటికి మళ్ళా.
ఇక వాళ్ళ కథ ఎలా ఉంటారో వాళ్ళు ఎలా ఉంటారు.
అడవిలో దారిలో.